హలో అండి, welcome back to our channel Focus and Fashion with Jyothi. ఈ బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ అండి. అంటే మనకు మన డిజైనర్ బ్యాక్ నెక్ వచ్చేలా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి మనకి లైనింగ్ మెయిన్ పీస్ అనేది మనం పల్టాయిస్తాం కాబట్టి లైనింగ్ కింది సైడు, మెయిన్ పీస్ కింది సైడు, లైనింగ్ పై సైడ్ అట్లా పెట్టుకొని నేను థ్రెడ్స్ అనేది ముందే స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను అక్కడ మనకి బోట్ నెక్ టైప్ వచ్చి థ్రెడ్స్తో ఓన్లీ హుక్స్ అనేది ఉండదు ఈ బ్లౌజ్కి, థ్రెడ్స్తో టై చేసేలాగా ఉంటుంది. మనం ముందే నెక్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఆ డోరీ అనేది ఏ ప్లేస్లో వస్తుందో తెలుసు. మనం ముందే డోరీ సెట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అది మనం ఆ నెక్ ఆ డోరీ వచ్చే ప్లేస్ దగ్గర మనం ప్లేస్ చేసుకొని దాన్ని కుట్టుకోవాలి. ఈ డోరీ వచ్చే దగ్గర మనం ఖచ్చితంగా రఫ్ ఇచ్చుకోవాలి, డబల్ స్టిచ్ లాగా. ఎందుకంటే మనం తర్వాత లాగి కట్టినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. కస్టమర్స్ నుంచి మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తర్వాత ఊడిపోయిందని తీసుకొస్తారు. అట్లా కాకుండా మనం కుట్టేటప్పుడే నీట్గా కుట్టాలి. ఇలా కుట్టి మనం ఇక్కడ ఈ చంక భాగం దగ్గర ఆపేయాలి. ఎందుకంటే నేను ఇది ఉల్టా తీస్తున్నా, నెక్ పట్టి అనేది ఏమీ వేయట్లేదు. మనకు గల్ల పట్టి కానీ పైపింగ్ కానీ ఏం వేయట్లేదు. మనం నార్మల్గా ఉల్టా తీస్తున్నా కాబట్టి నేను అక్కడ ఆపేసా. ఎందుకంటే ఉల్టా తీయడానికి ఏదో ఒక ప్లేస్ మనకు ఖాళీగా ఉండాలి. ఈ నెక్ కింద నీట్గా కనిపిస్తుంది కాబట్టి మనం చంక భాగం ఎట్లాగో హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటాం కాబట్టి అక్కడ నుంచి నేను కుట్టు అనేది ఆపేసి అక్కడ నుంచి ఉల్టా తీసా. ఇలా ఇలా ఉల్టా తీసి మనం డోరీలో వచ్చే దగ్గర గట్టిగా లాగి పెట్టా. ఇలా అన్ని కార్నర్స్ మనకి ఎలా వస్తుంది ఏంటి అనేది అంతా చూసుకొని నీట్గా మనం ఉల్టా తీసి ఈ అనికే కుట్టు మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే మనకి తర్వాత వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ అనేది బాడీకి అతుక్కు అతుక్కుపోతుంది. అండ్ ఈ మెయిన్ పీస్ అనేది లైనింగ్ నుంచి సైడ్కి అవుతుంది, కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట. అట్లా కాకుండా మనం అణిగి కుట్టేసుకోవడం వల్ల లైనింగ్ మెయిన్ పీసు ఎట్టు కదలకుండా ఉంటుంది. అట్లనే మనం ఇక్కడ ఈ టక్స్ అనేది తీసుకోవాలి. ఇలా బ్యాక్ డాట్ అనేది సెట్ చేసుకొని మనం ఫ్రంట్ పీస్ బ్యాక్ మన బ్యాక్ పీస్లో కరెక్ట్ వచ్చాయా నెక్ దగ్గర లేదా అనేది చూసి సెట్ చేసుకోవాలి. మనకి ఇలా వస్తుంది. ఈ ఆ డోరీ ఏంటంటే మనము కింద డోరీకి డిజైన్ కుట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఫ్రంట్ పీసు. ఫ్రంట్కి ఏంటంటే నేను నెక్ పట్టి జాయిన్ చేస్తున్నా, ఎందుకంటే అది డిజైనర్ నెక్ కాబట్టి, అంటే కొంచెం డిజైన్ లాగా వచ్చింది కాబట్టి నెక్ పట్టి యాడ్ చేయడం వల్ల మంచి లుక్ వస్తుంది. డిజైన్ మనకి నెక్ షేప్ కూడా మంచిగా నీట్గా అనిపిస్తుంది. ఉల్టా కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఈ నెక్ పట్టి అనేది జాయిన్ చేస్తున్నా. ఇట్లా జాయిన్ చేయడం వల్ల మనకి బాగుంటుంది.
ఇలా కార్నర్స్ దగ్గర చూసుకొని నీట్గా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి మనం ఉల్టా తీసే దగ్గర, ఎందుకంటే మనకి టర్న్ అవుతుంది ఈజీగా, లేదంటే షేప్ అనేది అవుట్ అవుతుంది నెక్ షేపు. ఇలా ఇచ్చుకొని మనం మనం ఏంటంటే ఈ నెక్ పట్టి యాడ్ చేసాం కదా, దాని వైపు మనం అణిగే కుట్టేసుకోవాలి. మెయిన్ పీస్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం కుట్టు అనేది పడనీయొద్దు. ఈ నెక్ పట్టి జాయిన్ చేసాం కదా క్రాస్ పీసు, ఈ నెక్ పట్టికి ఎప్పుడైనా క్రాస్ పీసే జాయిన్ చేయాలి. ఈ క్రాస్ పీసు జాయిన్ చేసిన సైడే మనం అణిగే కుట్టులాగా వేసుకోవాలి, ఎందుకంటే మనం అటు టర్న్ చేసినప్పుడు ఈజీగా టర్న్ అవుతుంది, నెక్ షేప్ అనేది మంచిగా ఈజీగా నీట్గా అనిపిస్తుంది. ఇలా ఇలా టర్న్ చేసుకొని వీలైతే మనకి అందుబాటులో ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ అయినా చేసుకోవచ్చు. కానీ ఐరన్ చేసేటప్పుడు జాగ్రత్త, మంచి ఐరన్ బాక్స్తో లేదా మీకు ఎప్పుడు అలవాటైన ఐరన్ బాక్స్తోనే ఐరన్ చేయండి. ఆ తర్వాత ఈ నెక్ నెక్ పీస్ అనేది సైడ్కి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఇట్లా నెక్ పట్టి క్రాస్ పట్టి వేసుకున్న పర్వాలేదు, లేదంటే నెక్ షేప్ ఉంటుంది కదా, షేప్ లాగా కట్ చేసుకొని ప పట్టి యాడ్ చేసుకున్న మనకు నీట్గానే వస్తుంది. ఇలా చివరి వరకు ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత కుట్టిన దాన్ని హెమ్మింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ మనకి సరిగా అటు ఇటు క్లాత్ అనేది జరుగుతుంది అనుకుంటే మనం పైనుంచి ఒక పెద్ద కుట్టు పెట్టుకొని పెద్ద కుట్టులాగా వేసుకోవాలి. ఆ తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఆ కుట్టు అనేది విప్పదీయాలి, ఎందుకంటే ఆ కుట్టు ఉంటే మనకి సెట్ అవ్వదు. లేదంటే ఒకవేళ కుట్టు మనం కుట్టులా కుట్టునే ఉంచుకోవాలనుకుంటే మనం ఎడ్జ్లో వేసుకుంటూ రావాలి. ఇదేమో మిడిల్లో వచ్చింది కదా, నేను అట్లా పెద్ద కుట్టు వేసా, కానీ అది మాత్రం మనకు ఎడ్జ్లో వేసుకొని హెమ్మింగ్ వేసుకొని ఆ కుట్టు విప్పదీయకుండా కూడా ఏం కాదు. ఇక మళ్ళీ నేను కింద క్రాస్ పట్టి నడుముకి జాయిన్ చేస్తున్నా, ఫ్రంట్ పీసే కింది సైడ్ మనకి వెస్ట్లో వెస్ట్లో జాయిన్ చేస్తున్నాను అనమాట. ఈ జాయిన్ చేసేది కూడా క్రాస్ పీస్ అయినా పర్వాలేదు, స్ట్రైట్ పీస్ అయినా పర్వాలేదు. నేను ఇదేంటంటే ప్రిన్స్ కట్ కాదు, ఇంకా క్రాస్ బ్లౌజ్ కాదు, మామూలుగా చిన్న పిల్లది కాబట్టి ఓన్లీ మీడియం ఒకటే డాట్ ఇచ్చి, మీడియం సైజ్ బ్లౌజ్ చిన్న పిల్లది కాబట్టి ముందు సైడ్ ఒకటే డాట్ ఇచ్చా. డాట్ వల్ల సెట్ అయిపోతుంది మనకు, పెద్దవాళ్ళకి సెట్ అవ్వదు, అలా అవుతుంది కానీ అంత నీట్గా షేప్ అనేది కరెక్ట్ కూర్చోదు, పర్ఫెక్ట్గా ఉండదు. ఇలా యాడ్ చేసుకొని మనం సేమ్ ఇందాకలా మనం నెక్ సైడ్ ఎట్లా జాయిన్ చేసినామో అట్లనే జాయిన్ చేసి ఈ లైనింగ్ పీస్ సైడే మనం యాడ్ చేస్తున్నాం చూడు, ఆ పీస్ సైడే అణిగే కుట్టు వేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని పెద్ద కుట్టు వేసుకోవాలి. తర్వాత హెమ్మింగ్ చేసుకున్న తర్వాత పెద్ద కుట్టు అనేది విప్పుకోవాలి.
ఇది లోపలికి టర్న్ చేయాలి. లైనింగ్ సైడ్ మనం మెయిన్ పీస్ సైడ్ నుంచి వేసుకొని లోపల సైడ్కి టర్న్ చేయాలి. మనకి బయటికి నీట్గా ఉంటుంది, లోపలికి అది టర్న్ చేస్తాం కాబట్టి మనకి నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకోవడం కూడా ఈ లైనింగ్తో లోపలికి జాయిన్ చేసుకునే విధంగా ఉంటుంది, ఇట్లా మామూలుగా జాయిన్ చేసుకుంటే విధంగా ఉంటుంది. జాయిన్ చేసుకొని చూడాలి. ఇదేంటంటే ఇదేంటంటే స్కర్ట్కి మనం లంగా ఉంటుంది కదా, లంగా పైన బెల్ట్ పట్టి యాడ్ చేస్తాం కదా, అక్కడ నాకు మిగిలింది పీసు. దీన్ని ఎందుకు అలా వేస్ట్ చేయడం అనేసి నేను ఇప్పుడు జాయిన్ చేస్తున్నా. లేదంటే ఇలా ముందే చూసుంటే, నేను చూడలేదు అసలు, చూసుంటే ఫస్టే మనకి దానికి అటాచ్ చేసి తర్వాత నెక్ వేస్తుంటే మనకి నెక్ పార్ట్ అనేది మన వేస్తుంటే అది నీట్గా కనిపించేది. ఇట్లా వేయడం వల్ల కొంచెం క్లమ్జీగా అయిపోయింది, నెక్ షేప్ అనేది పోయింది. అయినా కూడా కొంచెం చూసుకుంటూ సెట్ చేస్తున్నాను, ఎందుకంటే మంచి పీస్ మంచిగా అనిపిస్తుంది, ఫ్రంట్ అనేది ఖాళీగా లేకుండా ఉంటుంది అనేసి నేను ఇట్లా చేసిన. లేదంటే అసలు ముందు చూసుకోవాల్సింది, ముందు చూసుకుంటే ఫస్ట్ నెక్ పట్టి వేయక ముందుకే సెట్ అయ్యేది. ఇలా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ చివరికైతే అలా జాయిన్ చేసా. కానీ నెక్ షేప్ అనేది బాగా రాలేదు, కానీ షేప్ కూడా తర్వాత సెట్ చేసా, కొంచెం ఐరన్ చేసి అలా సెట్ చేసా. ఐరన్ చేసేటప్పుడు ఇట్లాంటి తిన్ పల్చని వస్తువులు చూసుకుంటూ జాగ్రత్తగా ఐరన్ చేయాలి. ఇంకా నేను పైనుంచి అణిగే కుట్టేస్తున్నాను అన్నమాట. ఈ కుట్టు వేయడం వల్ల మనకి అటు ఇటు కదలకుండా ఉంటుంది, క్లాత్ నీట్గా అనిపిస్తుంది. ఇలా చివరి వరకు చూసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. కుట్టినప్పుడు ఒక్కసారి కుట్టినప్పుడే మనం జాగ్రత్తగా కుట్టాలి, చేసిన పని మళ్ళీ చేయం. అందుకే చేసినప్పుడే ఆ పని అనేది జాగ్రత్తగా చేయాలి. ఈ ఎడ్జెస్కి ఎక్స్ట్రా కుట్టు అనేది మనం షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి, నేను ఎందుకంటే కొంచెం షోల్డర్ ఎక్కువనే కట్ చేస్తాను, తర్వాత కట్ చేసుకుంటా. నాకు స్టార్టింగ్ నుంచి అలానే అలవాటు అయిపోయింది. అలా షోల్డర్ ఎంత ఉందో చూసుకొని కుట్టేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి హ్యాండ్స్ జాయిన్ చేసే దగ్గర ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఈ సైడ్స్ అంతా సేమ్ ఉందా లేదా చూసుకొని హ్యాండ్స్ అనేది జాయిన్ చేస్తున్నా. హ్యాండ్స్ మామూలుగా రాశి బుట్ట హ్యాండ్స్ ఇచ్చా, ఎందుకంటే డిజైనర్ పీస్ వచ్చింది కాబట్టి ఏం డిజైన్ వేయలేము. కింద కట్ వర్క్ వచ్చింది మళ్ళీ బ్లౌజ్కి, సెల్ఫ్ వర్క్కి కట్ వర్క్ ఇచ్చారు. ఇంకా అది మరీ ప్లెయిన్గా ఉంటే కూడా బాగోదు అనేసి ఇలా రాశి బుట్ట హ్యాండ్స్ టూ త్రీ ప్రిల్స్తో ఇచ్చా. హ్యాండ్స్ కుట్టే మెథడ్ కూడా మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి.
అలా పఫ్ అనేది చిన్నగా ఇచ్చా, మరీ ఎక్కువ లేదు మరీ తక్కువ లేదు, మామూలుగా పఫ్ ఇచ్చా. ఇలా హ్యాండ్ ఎప్పుడు జాయిన్ చేసినా మిడిల్ దగ్గర మన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర జాయిన్ చేసిన నుంచి హ్యాండ్ అనేది స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ఇటు నుంచి అటు నుంచి స్టిచ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనకి సరిపోయినా సరిపోకున్నా రెండు సైడ్లు ఈక్వల్గా వస్తుంది క్లాత్ అనేది. లేదంటే మనం మామూలుగా కట్ చేసి మామూలుగా స్టిచ్ చేసామనుకో, ఫ్రంట్ సైడ్ తక్కువ రావచ్చు, బ్యాక్ సైడ్ ఎక్కువ రావచ్చు, అలా ఎక్కువ తక్కువ అవుతుంది. ఎప్పుడు కానీ మనం షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్స్ ఎక్కడైతే జాయిన్ చేస్తామో హ్యాండ్ మిడిల్ పార్ట్ తీసుకొని చెక్ చేసుకొని హ్యాండ్ ఈ చివర ఆ చివర ఒక దగ్గర తెచ్చుకొని మిడిల్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడ చిన్న టక్ ఇచ్చుకొని మనం అప్పుడు షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. అట్లా జాయిన్ చేసినప్పుడు మనకు ముందు సైడ్ అయినా ఈక్వల్ వస్తుంది హ్యాండ్ పీస్, మనకి వెనక సైడ్ అయినా ఈక్వల్ వస్తుంది. జాయిన్ చేసేటప్పుడు మనం సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నాకేంటంటే ఓవర్లాక్ మిషన్ అనేది లేదు కాబట్టి నేను జాయిన్ చేసిన తర్వాత చివరికి ఇంకో చిన్న ఎడ్జ్ కుట్టు అనేది ఒకటి ఇచ్చి ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకుంటాను నీట్గా. ఇలా మనకు పఫ్ అనేది చిన్నగానే వచ్చింది. ఇట్లా సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా అలానే ఇలా మధ్యలోకి తీసుకొని అలా టక్ ఇచ్చుకోవాలి. హ్యాండ్ మిడిల్ పార్ట్ అనమాట అది. ఆ మిడిల్ పార్ట్ని షోల్డర్ దగ్గర, ఇప్పుడు నేను షోల్డర్ జాయింట్ ఉంది కదా మనకి, షోల్డర్ జాయింట్ దగ్గరే చేసా, ఆ చివరి నుంచి కుట్టట్లేదు, ఇక్కడ నుంచి జాయింట్ చేసి అలా చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా ఈక్వల్గా వస్తుంది. సేమ్ అటు సైడ్ కూడా అలాగే ఉల్టా మనకి అటు సైడ్ తిప్పి ఆ తర్వాత దాన్ని మనం ఎక్కడ నుంచి అయితే జాయింట్ అనేది స్టార్ట్ చేసామో అక్కడ నుంచి హ్యాండ్ అనేది జాయింట్ ఇచ్చుకోవాలి. క్లాత్ మిగిలిన ఎక్స్ట్రా అనేది ఇటే వస్తుంది, లేదంటే అటు ఇటు ఎక్కువైపోతుంది మనకి, అనవసరంగా క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. మళ్ళీ ముందు సైడ్ తక్కువ వెనక సైడ్ ఎక్కువ ఇట్లా వస్తే మళ్ళీ జాయింట్స్ పడతాయి. అదంతా పరేషాన్ కంటే స్టార్టింగ్ నుంచి షోల్డర్ దగ్గర అనేది జాయింట్ చేసి స్టార్ట్ చేయాలి. ఇలా నేను ఇది చివరి కుట్టు అనమాట. ఈ చివరిది నాకు ఓవర్లాక్ లేదు కాబట్టి నేను అలా వేసి ఆ ఎడ్జెస్కి ఎక్స్ట్రాస్ ఏమున్నా ఆ ట్రాష్ అంతా మిగిలిన క్లాత్ అంతా నేను కట్ చేసుకుంటాను. అట్లా కట్ చేసి చేయడం వల్ల ఓవర్లాక్ చేసిన ఫీల్ ఉంటుంది, ఇంకా పోగులు కూడా బయటికి రాదు, అది క్లాత్ కూడా అటు ఇటు అవ్వదు, నీట్గా అనిపిస్తుంది లుక్. అలా కుట్టిన తర్వాత మనం మిడిల్ పాయింట్ చూసుకొని ఎక్కడైతే మిడిల్ ఉందో అక్కడ చూసుకొని మనం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజు, మనకు దాన్ని బట్టి మనం మెజర్ తీసుకొని మిడిల్ పార్ట్ ఎక్కడ ఉంది అనేసి మనం అలా అది పెట్టుకోవాలి. డాట్ మనం ముందే కట్ చేసుకునేటప్పుడే డాట్స్ ఇచ్చుకుంటాము, కానీ మళ్ళీ ఎందుకైనా ముందు జాగ్రత్త మంచిది కాబట్టి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా అలా చూసుకొని మనం డాట్ ఇచ్చుకోవాలి. సేమ్ బ్యాక్ కూడా అలాగే మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి బ్యాక్ కూడా ఎక్కడ వస్తుంది మనకి చూసి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇలా సైడ్ మనం front part, back back part, hands అవన్నీ సైడ్ మెజర్మెంట్స్ తీసుకొని ఇలా ఇక్కడ మనకి జాయింట్ ఎక్కడ జాయింట్ వస్తుంది, ఎక్కడ స్టిచ్ వస్తుందని చూసుకొని మనం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఆ లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఆ లైన్ వెంబడి మనం సైడ్ స్టిచ్ వేసుకోవాలి. సైడ్ సైడ్ స్టిచెస్ అనేవి అలా క్లాత్ అనేది కదిలిపోకుండా బిగినర్స్ అయితే అలా పిన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే మేము వేయగలుగుతాం అనుకుంటే మామూలుగా వేసుకోవచ్చు. ఈ సైడ్ జాయింట్ అనేది కూడా మనం డాట్ మార్క్ పెట్టుకుంటాం కదా, ఆ మార్క్ పెట్టుకున్న దగ్గర నాకు ఇది ఏంటంటే కొంచెం హ్యాండ్ ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎటు సైడ్ అయితే ఎక్కువ వస్తుందో అక్కడ నేను మనకి హ్యాండ్ చంక పార్ట్ అనేది హ్యాండ్ పార్ట్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఇంకొక ఎక్స్ట్రా కుట్టు అనేది వేసుకుంటే సైడ్ జాయిన్ జాయింట్ చేసేటప్పుడు మనకి ప్లస్ మార్క్ అనేది వస్తుంది. ఈ ప్లస్ సింబల్ లాగా వచ్చిందంటే మనకు సైడ్ జాయింట్స్ అనేది పర్ఫెక్ట్ వచ్చినట్టు. అలా చూసుకుంటూ మనం ఆ లైన్ వెంబడి వేసుకోవాలి. ఈ లైన్ ఈ సైడ్ జాయింట్స్ కూడా మనం కరెక్ట్ మార్కింగ్ కంటే కొంచెం పక్కకి వేసుకోవాలి రెండు సైడ్లు. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ కొలత చూసుకొని ఒక ఎక్స్ట్రా వస్తే అప్పుడు మనం కరెక్ట్ మెజర్ స్టిచ్ వేసుకోవాలి. డైరెక్ట్ కరెక్ట్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఇలా కరెక్ట్ యాడ్ చేస్తే మనకి ప్లస్ సింబల్ అనేది వస్తుంది. కరెక్ట్ స్టిచ్ మనం వేసుకుంటే టైట్ అయిపోతుంది, మళ్ళీ విప్పుకోవాలి. అందుకే ఒకటి కొంచెం లూజ్ వేసుకొని తర్వాత ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి, కరెక్ట్ స్టిచ్. ఈ ఎక్స్ట్రా మిగిలింది ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్కి నేను స్టిచ్ వేస్తున్నా. ఆ ఎడ్జెస్కి వేసి ఎక్స్ట్రాస్ అనేవి మొత్తం కట్ చేసుకుంటా, ఎందుకంటే మనకి ఓవర్లాక్ లేదు కాబట్టి. ఓవర్లాక్ మిషన్ ఉండాల్సిన అవసరం లేదండి అందరికీ, మనం ఉన్న దాంట్లోనే సెట్ చేసుకోవాలి. దాన్ని ఉన్న దాంట్లో ఎంత నీట్గా ఇవ్వగలుగుతామో అంత బెటరు. ఇది కూడా సైడ్స్ జాయింట్ అనేది లోడింగ్ మెథడ్ కూడా ఉంటుంది. ఇది డిజైనర్ హ్యాండ్స్ కాబట్టి లోడింగ్ ఇస్తే ఇంక కొంచెం గట్టిగా ఎక్కువ మందం అయిపోతుంది క్లాత్. అందుకే నేను లోడింగ్ ఇవ్వట్లేదు, డైరెక్ట్ సైడ్ జాయింట్స్ వేసా. ఈ రెండు సైడ్లు చూసుకొని మనం సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, రెండు సైడ్లు ఈక్వల్ ఉందా లేదా అలా చూసుకొని మనం అక్కడ డాట్ అనేది పెట్టుకోవాలి. మార్క్ ఇచ్చుకొని ఆ మార్క్ దగ్గర మనం స్టిచ్ వేసుకోవాలి. చూసుకోవాలి ఒకసారి మనం పిన్స్ పెట్టుకొని సెట్ చేసుకోవాలి, మనకి నీట్గా వస్తుందా, సైడ్స్ అనేది సెట్ అవుతుందా లేదా అనేది ఇలా పిన్స్ పెట్టుకొని హ్యాండ్స్ అనేది ఎక్కువ తక్కువ వస్తుందా, షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉందా లేదా చూసుకోవాలి జాగ్రత్తగా. మహా అంటే ఒక ఐదు నిమిషాలు వేస్ట్ అవుతుంది కావచ్చు అండి. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత బెటర్. నేను ఈజీగా వేయగలుగుతా, కానీ బిగినర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటా. ఇలా వేయడం వల్ల మనకి చంక పాట్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ చంక జాయింట్ దగ్గర హ్యాండ్ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. అలా చూసుకొని మనం జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంట ఏంటంటే మనకి టైట్ అవ్వదు. ఒకవేళ లూజ్ ఉంటే ఎక్స్ట్రా కుట్టు వేసుకోవచ్చు. ఇక కుట్టు విప్పడం అంటే కొంచెం టైం వేస్ట్ కదా అండి. ఎవరైనా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలి. అలా ప్లస్ అనేది వస్తుంది మనకి ఇక్కడ జాయింట్ దగ్గర ప్లస్ సింబల్ లాగా వస్తే మనకు పర్ఫెక్ట్గా కూర్చున్నట్టు. ఇదేంటంటే నేను క్లాత్ ఫస్ట్ స్టార్టింగ్లో జారిపోకుండా పెద్ద కుట్టుతోనే వేస్తా కదండి, అది ఉండే అది నేను తీసిన. ఇట్లా మనకు ప్లస్ మార్క్ కంపల్సరీ వస్తుంది. మనకు ప్లస్ వచ్చిందంటే హ్యాండ్స్ కరెక్ట్ జాయింట్ అయ్యి ఉన్నట్టు, మరి మనకు షేప్ కూడా ఇక్కడ కరెక్ట్ వస్తుంది. హ్యాండ్ చంక దగ్గర కూడా టైట్ టైట్ లేకుండా నీట్గా ఉంటుంది. చంక భాగం లాగినట్టు కానీ లేదా ఇంకా ఇబ్బందిగా కానీ అట్లా ఏమి ఉండదు. అంతే అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా మంచి మంచి టిప్స్ అవన్నీ అవి కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూ మన ఛానల్ని చెక్అవుట్ చేస్తూ ఉండండి.